చంద్రగ్రహణం సమయంలో చంద్రుడి తీవ్రత అధికంగా ఉంటుంది. సెప్టెంబర్ 7వ తారీఖున ఏర్పడేది చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం. రాహు చెడు దృష్టి, చంద్రుడి నుంచి వచ్చే నీలలోహిత కిరణాల ప్రభావం తగ్గేందుకు గ్రహణ సమయంలో ధాన్యాలు, ఆహార పదార్థాలకు చెందిన పాత్రలపై దర్భలు ఎందుకు ఉంచుతారు? దీనికి కారణం ఏమిటో తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం చంద్రగ్రహణ సమయంలో చంద్రుడి నుంచి కాస్మెటిక్ రేడియేషన్ వస్తుంది. పురాణాల ప్రకారం దాన్ని హరించే శక్తి దర్భలకు ఉంటుంది. అంతేకాకుండా గ్రహణ సమయంలో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు మనిషి శరీరంపై శారీరకంగా, మానసికంగా ప్రభావం చూపిస్తాయి. గ్రహణ సమయంలో శరీరంలోని శక్తి నశిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో అతి నీలలోహిత కిరణాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే తినే పదార్థాలపై దర్భలను ఉంచితే రేడియేషన్ ప్రభావం తగ్గిస్తాయని నిపుణులు వివరిస్తున్నారు. గ్రహణ సమయంలో భూమి మీదికి ప్రమాదకరమైన అతి నీలలోహిత కిరణాల్లాంటివి ఎక్కువగా అధిక శక్తితో ప్రసరించే అవకాశం ఉంది. అందుకే ఈ సమయంలో వాటి శక్తిని బలహీనపరిచేందుకు, వాటి ప్రభావం తగ్గించేందుకు ఎలాంటి హాని చేయకుండా ఆహార పదార్థాలను ముట్టకూడదని పెద్దలు అంటారు. అందుకే దాదాపు అన్ని ఆలయాలు మూసివేస్తారు. గ్రహణం విడిచాక ఆలయాలు, గృహాలను సంప్రోక్ష చేయడానికి గల కారణాలు కూడా ఆ కిరణాల విష ప్రభావాన్ని తొలగిస్తాయి. 2025లో ఇదే చివరిదైన చంద్రగ్రహణం. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఇంట్లో నిల్వ ఉండే ఆహార పదార్థాలపై దర్భ వేసి ఉంచాలని వేద పండితులు సూచిస్తున్నారు. దర్భలు చాలా పవిత్రమైనవి. అందుకే వాటిని వివిధ కార్యాలలో వివిధ రకాలుగా వాడుతూ ఉంటారు. గ్రహణ సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. గ్రహణానికి ముందుగా దర్భలు ఇంటిపై వేయాలి. పచ్చళ్ళు, పాలు, పెరుగు మీద కూడా ఈ దర్భలు ఉంచాలి. గ్రహణం ముందు వండిన ఆహార పదార్థాలను పూర్తిగా పడవేయాలి. గ్రహణానికి 9 గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. గ్రహణం వీడిన తర్వాత స్నానం చేయాలి. ఆ సమయంలో మంత్రజపం, అనుష్ఠానం వల్ల అధిక ఫలితం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.